ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మౌంట్ లిటేరా ఇంటర్ నేషనల్ స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ను ఆదివారం నెల్లూరులోని వనంతోపులోని శివాలయం సెంటర్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ ధనరాజు మాట్లాడుతూ, నెల్లూరులో 2016లో మొదటి బ్రాంచ్ని ప్రారంభించి నేడు ఐదవ బ్రాంచ్ని వనంతోపు సెంటర్లో ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మా స్కూల్లో 10 మందితో ప్రారంభించి నేడు 1000 మందికి చేరుకున్నారన్నారు. నాణ్యమైన సిబిఎస్ఈ సిలబస్తో అనుభవజ్ఞులైన అధ్యాపకులతో విద్యాబోధన నిర్వహిస్తున్నామన్నారు. బీవీ నగర్ సెంటర్లో 60 అంకణాలలో నూతన బిల్డింగ్ను త్వరలో ప్రారంభించబోతున్నామన్నారు. ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ను ప్రారంభించామన్నారు. నెల్లూరు ప్రజలు తమ స్కూల్ను సందర్శించి వారి పిల్లలను తమ స్కూల్లో చేర్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్, ఆనంగి రమణయ్య, బొమ్మి నాగకిషోర్, గుండె మడగల ఓపుల్ రెడ్డి, ప్రిన్సిపాల్ దినేష్ కుమార్, రఘురాం, లక్ష్మీరాం, రూప, అధ్యాపకులు, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
To Dhanraj sir. Hip hip. Hooray! Thank you.
కొద్ది ముందు రండి సార్. निकाल निकाल.
నా పేరు ధనరాజు, మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నెల్లూరు డైరెక్టర్
లాగుతా ఉంది ఇక్కడ ఏదో.
ఈ విధంగా మనకు నెల్లూరు 2016లో నెల్లూరులో ఒక్క బ్రాంచ్తో ఒక 20 మందితో స్టార్ట్ చేసాము. మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ 20 మంది ఉన్నారు. ఈరోజు 1000 మంది అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ మనం బీవీ నగరు వనంతోపు ఏరియాలో 150 అంకణాల స్థలంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనము స్కూల్ రన్ చేస్తున్నాము. మంచిగా ఏరియాలో సార్ మన మహేష్ గారు చెప్పినట్టు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి గుడ్ మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తామని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అవకాశానికి వచ్చినట్టు ఇక్కడ వచ్చినటువంటి మా సార్ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుతున్నాము.
Thank you sir.
చాలా సంతోషం. ఈరోజు మా 20వ డివిజన్ పరిధిలో శివాలయం దగ్గర మౌంట్ లిటరా ఇంటర్నేషనల్ స్కూల్ మన సిబిఎస్ఈ సిలబస్తో ప్రారంభం కావస్తుంది. దానికి చైర్మన్గా ధనరాజు గారు ఆల్రెడీ 4 బ్రాంచులు రన్ చేస్తూ ఉన్నారు. ధనలక్ష్మీపురం ఒకటి, చెట్టుగుంట రోడ్డు ఒకటి, చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, తర్వాత శాంతినగర్లో జరుగుతూ ఉంది. సో మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో, మామూలుగా ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఎక్కడికో దూరంగా వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి, కానీ మనకి ఇక్కడున్న ప్రజలందరికీ కూడా అందుబాటులో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్కూల్ నెలకొల్పుతున్నారు. ఈరోజు దానికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ని ప్రారంభించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి బ్రాంచులు మరిన్ని నెలకొల్పాలని ధనరాజు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మా 20 డివిజన్ పరిధిలో అందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మంచి భవిష్యత్తు, పిల్లలకి మంచి భవిష్యత్తు అందించాలని, మంచి చదువు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ధనరాజు అనే అబ్బాయి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వింజమూరు మండలం ఉన్న నల్లగొండ గ్రామానికి సంబంధించిన అభ్యర్థి.
చేసుకో నువ్వా ఇటు పెట్టు, ఇతను ఇతన్ని ఇటు పెట్టబాకు ఇతను.
నేను కూడా అక్కడ ఆ నల్లగొండ గుండెమండల గ్రామాలకు సర్పంచ్గా ఉన్నాను. ఇతను నారాయణ విద్యా సంస్థల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఈరోజు అంతింతై 5 బ్రాంచీలను ఓపెన్ చేసే స్థితికి వచ్చాడంటే అతని దీక్షాదక్షతలను ప్రశంసిస్తున్నాం. అదేవిధంగా నారాయణ రత్నం లాంటి వాళ్ళు మేము చదువుకునేటప్పుడు విఆర్ కాలేజీలో డెమాన్స్ట్రేటర్లు వాళ్ళు ఇంటి ట్యూషన్లు చెప్పుకుంటూ తరువాత ఆ ట్యూషన్ల ద్వారా ఆ ప్రైవేట్ కాలేజీలు పెట్టే స్థితికి వచ్చి ఈరోజు ఇంటర్నేషనల్ రాష్ట్ర లెవెల్లోనే అంత మన దేశ లెవెల్లో కూడా సంస్థలు స్థాపించి ఎన్నో లక్షల మంది విద్యార్థులకి విద్యార్హతలు వచ్చేందుకు చేస్తున్నారు. అదేవిధంగా మన ధనరాజు కూడా కష్టపడి దీక్షా దక్షతలతో ఇంకా అభివృద్ధి చెంది ఇంకా అనేక బ్రాంచీలు పెట్టి ఈ నెల్లూరులోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే ఇన్స్టిట్యూట్ని ఇంకా అభివృద్ధి చేయాలని అభినందిస్తూ ఈ చక్కని అవకాశం నాకు కలుగజేసినందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్స్ వారి యొక్క ఆధ్వర్యంలో బీవీ నగర్లో 20వ వార్డో డివిజన్లో వాళ్ళు మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని ఓపెన్ చేశారు. ఇక్కడ ఒక 150 ఎకరాల స్థలంలో mount Litera group of schools వాళ్ళు 30,000 చదరపు అడుగులలో ఒక మంచి స్కూల్ని ప్రమోట్ చేసి దాని తద్వారా ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి నాణ్యమైన విద్యని అందించేదానికి వాళ్ళు ఈ వార్డులో బీవీ నగర్కి రావడం ఎంతో ఆనందదాయకం, హర్షణీయం. వీరు ఇటువంటి స్కూల్స్ ఇంకా ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా నెలకొల్పాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. విద్యలో కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా ధనరాజ్ చిన్న స్కూల్ స్టార్ట్ ఒక 20 మంది విద్యార్థులతో స్కూల్ స్టార్ట్ చేసి ఈరోజు 1000 మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి ధనరాజ్ని అందరం అభినందనీయం. ఇదే రకంగా ధనరాజ్ భవిష్యత్తులో కూడా తక్కువ ధరకి నాణ్యమైన విద్యని అందించే విధంగా ఈ ఈ ఈ యొక్క మౌంట్ లిటరా స్కూల్స్ని అన్ని నియోజకవర్గాలలో నెలకొల్పాలని కూడా.
నేషనల్ స్టాండర్డ్లో స్కూల్ ఓపెన్ కాబోతుంది తొందరలో. దానికి గాను అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్గా మన బీవీ నగర్ ఎన్జిఓ కాలనీ ఇక్కడ శివాలయం దగ్గర ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశారు. ధనరాజు ఆల్రెడీ ఇప్పటికి నాలుగు బ్రాంచులు రన్ చేస్తున్నాడు. ఐదో బ్రాంచి ఈరోజు స్టార్ట్ చేస్తున్నాడు. ఆయన ఇంకా ఎన్నో బ్రాంచులు ఓపెన్ చేసి ఎంతోమందికి విద్యను అందించి వాళ్ళు ఉన్నత చదువులు చదివి మంచి ప్రయోజకులు కావాలని ఆ భగవంతుని కోరుతున్నాను.